హలో అండి, welcome to my channel vibe with Nadeera. మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్స్లో చెప్పండి. ఎవరైనా ఈ వ్లాగ్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ ఈ వ్లాగ్స్ మీకు నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇదైతే Saturday vlog అనమాట. ఇంకా సాటర్డే అంతా నా డే ఎలా గడిచింది, మార్నింగ్ టు నైట్ వరకు ఎలా గడిచింది అన్నది నేను మీతో షేర్ చేస్తాను. మార్నింగ్ లేచిన తర్వాత యాజ్ యూజువల్ వాకింగ్కి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా ఈరోజు అయితే అంటే నిన్న చెప్పాను కదా ఇడ్లీ చేస్తున్నానని చెప్పేసి, సో ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ బ్యాటర్ అయితే ఇంకా ఫస్ట్ అయితే బీట్ చేసేసుకున్నాను. బీట్ చేసేసి అంటే మనకి ఎంత కావాలో అంత మాత్రమే గిన్నెలో పెట్టేసుకుని మిగతాదంతా వేరే గిన్నెలో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. మనం ఉప్పు ఇంకా సోడా పొడి ఇవి కలిపి పెట్టేస్తే ఏమవుతుందంటే పిండి అనేది పుల్లగా అవుతుంది. అందుకని చెప్పేసి నేనైతే ఫస్టే సపరేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నాకెంత కావాలి అంటే అంత తీసేసుకొని అందులో కొంచెం ఉప్పు, తర్వాత సోడా పొడి వేస్తాను. సోడా పొడి వేసి ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ పెట్టే పాత్రకైతే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఆయిలే అప్లై చేశాను. ఆయిల్ అప్లై చేసేసి ఇంకా మనం ట్రేస్లలో ఇడ్లీ పిండి అంతా వేసేసి ఇంకా వాటర్ అయితే బాయిల్కి పెట్టుంటే ఆల్రెడీ, సో ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక సెవెన్ మినిట్స్ అలా కుక్ చేస్తే మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇడ్లీ పెట్టేసుకున్నాను కదా, అండ్ నిన్న కొబ్బరి చట్నీ ఉంది ఇంట్లో ఆల్రెడీ, అందుకని చెప్పేసి కొంచెం అయితే పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. అండ్ పల్లీ చట్నీ నేను ఎలా చేస్తానంటే పల్లీలు వేయించుకుంటాను. వేయించుకున్న తర్వాత కాస్త లైట్గా ఆయిల్ వేసి దాని తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా పప్పులు పప్పులు వేసేసి టూ మినిట్స్ అలా ఫ్రై చేసి అందులో కొంచెం జీలకర్ర, ఇంకా అప్పుడప్పుడైతే ఈ తెల్లవాయి ఉంటుంది కదా వెల్లుల్లి, అది వేస్తాను అనమాట. ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. అండ్ చింతపండు కొంచెం అయితే వేస్తాను అనమాట. సో చింతపండు వేసి అంటే పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేస్తాను. వేసేసి ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. రుచికి సరిపడినంత సాల్ట్ వేసి వాటర్ కన్సిస్టెన్సీ మనకి పలుచగా కావాలంటే కలి పలుచగా, లేదంటే గట్టిగా కావాలంటే గట్టిగా, అలా మనం వాటర్ చూసుకొని వేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఇంకా దానికైతే పోపు పెట్టేసుకోవడమే. ఇలా సింపుల్గా పల్లీ చట్నీ అయితే రెడీ చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే నేను ఉప్పు టేస్ట్ చేసు అంటే ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చేశాను. కాస్త తక్కువ అనిపిస్తే మళ్ళీ అయితే ఇందులో ఉప్పు వేసేసి గ్రైండ్ చేశాను అనమాట. సో ఇక్కడ ఇడ్లీ కాంబినేషన్గా నేనైతే కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ చేశాను. అండ్ నిన్న కొంచెం వడల పిండి కూడా మిగిలిపోతే మిగిలిపోతే ఇంకా దాంతో వడలు వేయకుండా చిన్న చిన్న పునుగుల్లాగైతే వేశాను. సో అలా మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ, ఇంకా చిన్న చిన్న వడలు అంటే చిన్న చిన్న పునుగులు అనమాట. దాని తర్వాత పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అలానే కొంచెం పొంగల్ ఉంది. పొంగల్ కూడా తీసాను కానీ మళ్ళీ ఎవరం తినలేదనమాట. మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను, ఆఫ్టర్నూన్ తినొచ్చులే అన్నట్టు. సో ఇంక ఇక్కడైతే నేను పునుగులు వేస్తున్నాను. అండ్ మీ సాటర్డే బ్రేక్ఫాస్ట్ ఏంటనేది కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇంక ఇక్కడ పునుగులు వేస్తున్నాను కదా, పునుగులు వేసేసిన తర్వాత వెళ్ళి కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాము. అండ్ సాటర్డే ఎంతమందికి లైక్ వీక్ ఆఫ్ ఉంటుంది, లైక్ హస్బెండ్స్కి అలా వీక్ ఆఫ్ ఉంటుందో చెప్పండి. ఇంకా నదీంకి అయితే వీక్ ఆఫ్ అనమాట, సాటర్డే సండే వీక్ ఆఫే. బయట చూసారా అంటే కిటికీలో నుంచి కనిపిస్తుంది కదా, బాగా గాలి ఎక్కువగా ఉందన్నమాట. అంటే వర్షం పడేలాగే ఉంది మార్నింగ్ మార్నింగ్. ఇలాంటి వర్షం పడే వెదర్లో వేడివేడి ఇడ్లీ చట్నీ ఇలాంటి వడలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇంకా సాంబార్కి అయితే పెట్టాను, కానీ మళ్ళీ ఎక్కువ హెవీ అయిపోతుందేమో అన్నట్టు ఇంకా సర్లే ఆఫ్టర్నూన్ పప్పుచారు అలా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అలానే పెట్టేసాను అనమాట. ఇంకా సాంబార్ అయితే చేయలేదు, మళ్ళీ సాంబార్ చేస్తే చాలా హెవీగా అయిపోతుంది కదా అందుకని. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా డైరెక్ట్ లంచ్ అనమాట. ఇంకా నేనైతే మధ్యలో ఏం రికార్డ్ చేయలేదు, ఇంకా లంచ్ది రికార్డ్ చేస్తున్నాను. అంటే మధ్యలో బట్టలు ఉతికేసి ఆరేసాను కూడా. ఇంకా వర్షం పడుతుందని చెప్పి తొందర తొందరలో నేనైతే ఛార్జింగ్ పెట్టుకోవడం మర్చిపోయాను మొబైల్కి, అందుకని చెప్పేసి రికార్డ్ అయితే చేయలేదు. ఇంకా దాని తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే మార్నింగ్ పప్పు ఉడకబెట్టి పెట్టాను కదా సాంబార్ కోసం అని చెప్పేసి, సో దాంతో అయితే నేను ఇంకా పప్పు చారు చేస్తున్నాను అనమాట. సొరకాయతో చేస్తాను, అదేనండి అనపకాయ. మా రాయలసీమ సైడ్ అయితే సొరకాయ అంటారనమాట. ఇంకా పప్పు అదే అనపకాయతో అయితే నేను పప్పుచారు చేశాను. దాని తర్వాత దాని కాంబినేషన్గా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇంకా ఆమ్లెట్ అయితే యాజ్ యూజువల్ అందరూ వేసిన లాగే అనమాట. అండ్ నదీమ్ అయితే ఆమ్లెట్ ఆనియన్స్ ఉంటే ఎక్కువ ఇష్టంగా అయితే ఏం తినడు, నాకైతే ఆనియన్స్ వేస్తే ఇష్టము. సో అలా అనమాట. ఇంకా నేనైతే చిన్న చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసేసుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు, కారము, ఇంకా ఒక గుడ్డ అయితే కొట్టేసుకొని బాగా బీట్ చేసేసి ఇంకా ఆమ్లెట్ అయితే వేసేసుకోవడమే. ఇక్కడైతే రైస్ రెడీ అయిపోయింది. ఇంకా రైస్, సొరకాయ, పప్పుచారు, ఇంకా ఆమ్లెట్ అనమాట. ఈరోజు లంచ్లోకి అయితే ఇవే. సో లంచ్ అయితే సింపుల్గా అయిపోయింది సాటర్డే. ఇంకా రేపు సండే కదా, సో చూడాలి నాన్ వెజ్ ఏముంటుంది, లేదంటే ఇంకా వేరే ప్లాన్స్ ఏమన్నా ఉంటాయా అని చెప్పేసి. ఇంకెప్పుడు డైనింగ్ టేబుల్ ముందే కాకుండా అప్పుడప్పుడు ఇలా కింద కూర్చొని అయితే తింటూ ఉంటాము. సో ఇది మా లంచ్ అనమాట. అలా సింపుల్గా అయిపోయింది. అండ్ ఈవినింగ్ కొంచెం లైట్గా వర్షం పడుతుంటే మేమైతే మేడ మీదకి వెళ్ళాము. మేడ మీద ఇక్కడ మా ఎదురింట్లో అనమాట ఇలా పెద్ద పెద్ద ఇవి ట్యాంకీలు ఉంటాయి కదా, అవి ట్యాంకీలు పాడైపోయిన ట్యాంకీల్ని కట్ చేసేసి అందులో అరటి చెట్లను అయితే పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది, రికార్డ్ చేశాను. అండ్ వెదర్ కూడా చాలా బాగుంది. ఇంకా దాని తర్వాత ఇంకా అలానే మా ఇంటి దగ్గరే ఉంటుందని చెప్పాను కదా ఇంతకుముందు. సో అక్కడ మాల్కి అయితే వెళ్ళాము, మూవీ మ్యాక్స్ అనమాట. ఏఎంఆర్ ప్లానెట్ మాల్ పేరు వచ్చేసి ఏఎంఆర్ ప్లానెట్ మాల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడైతే బండి పార్క్ చేస్తున్నాం, చూడాలి ఇంకా లోపలికి వెళ్ళి ఏం చేయాలి ఏందని. మనం ఏం shopping అలా చేయకపోయినా కూడా వెళ్ళి బయట బాగా ఉంటుందన్నమాట కూర్చోవడానికి, ఈవినింగ్ అలా చిల్ అవ్వడానికి వెళ్ళొచ్చు. మేము అప్పుడప్పుడు ఇక్కడికే వెళ్తుంటాము, ఎక్కువ వరకు పార్క్ వెళ్తాము. ఇంకా పార్క్ ఎప్పుడైనా బోర్గా అనిపిస్తే మాత్రం ఇక్కడికి వెళ్తాము. ఎందుకంటే ఇంకా ఇలాంటి మాల్స్కి అలా వెళ్ళినప్పుడు అంతో ఎంతో ఖర్చు అవుతుంది కదా, ఇంకా అలానే కొంచెం shopping కూడా ఉండే అందుకని చెప్పేసి వెళ్ళామన్నమాట. అండ్ ఇది కొత్తగానే కట్టారు కాబట్టి చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా టైంపాస్ అవుతుంది. ఇక్కడ పిల్లల్ని తీసుకొని అందరూ వస్తారనమాట. ఇంక ఇక్కడ మనం బయటకు వచ్చేసి బండి పార్క్ చేసేసి ఇంకా బయటకు వచ్చేసి హ్యాపీగా రిలాక్స్ అయితే అయిపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో మనకి ఏ మాల్స్లోకి వెళ్ళినా కూడా పార్కింగ్ కాస్ట్ అయితే అసలు ఉండదు. పూణేలో ఉన్నప్పుడు మాత్రం ఏ మాల్కి వెళ్ళినా పార్కింగ్కి ఖచ్చితంగా పేమెంట్ అనేది చేయాలన్నమాట. ఇంకా ఒక్కొక్క చోట థర్టీ రూపీస్, ఒక్కొక్క చోట ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా ఉండేది. సో ఇంక ఇక్కడైతే మేము కొంచెం ఫొటోస్ అవి దిగుతున్నాం అనమాట. చాలా ప్లెజెంట్గా ఉండి అండ్ వెదర్ కూడా బాగా బాగా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఫొటోస్ అవి దిగేసి ఇంక ఇక్కడ కూర్చున్నాం అనమాట, కాసేపు రిలాక్స్ అవ్వని చెప్ రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ టైం కాబట్టి ఫ్యామిలీస్ తోటి కలిసి చాలామంది వస్తుంటారు, పిల్లల్ని ఎక్కువగా తీసుకొని వస్తారనమాట, వాళ్ళకి బాగా టైంపాస్ అవుతుంది. సో ఇంకా తర్వాత నాకైతే నా ఫ్రెండ్ ఒక అమ్మాయి కనిపించింది. ఇంకా అక్కడ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అస్సలు అనుకోలేదు. సో తను నన్ను గెస్ట్ చేసి వచ్చిందనమాట. సో తనతో అయితే మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఇంకా ఇక్కడ చూడండి పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. అంటే వాటర్ ఫౌంటైన్ లాగా వస్తున్నాయి కదా, లైక్ ఇక్కడ ఇక్కడ నుంచి ఫౌంటైన్ లాగా వస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా పిల్లలకి బాగా ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇవన్నీ పిల్లలకే ఉంటాయి, మనం పెద్దవాళ్ళకి అసలు ఉండవు కదా. సో అది ఇంకా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈవినింగ్ టైమ్స్. అండ్ ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్ళాము. ఎంట్రీలోనే ఇక్కడ ఆర్ట్ గ్యాలరీ అయితే పెట్టారనమాట. ఒక్కొక్క పెయింటింగ్ అయితే అస్సలు మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ అక్కడ పెయింటింగ్ వేయడం కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. జస్ట్ మనం ఏదైనా బోర్డు సెలెక్ట్ చేసుకుంటాం కదా, ఆ పెయింటింగ్ బోర్డు అదొకటే కాస్ట్. ఇంకా పెయింటింగ్ మనకి ఎలా కావాలంటే అలా వాళ్ళు అక్కడే కూర్చొని ఉంటారు, ఫ్రీగా వేసిస్తున్నారు అనమాట. సో చూడండి ఎక్కడ అన్ని రకరకాల పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. ఇందులో అన్నిటికంటే నాకు ఎక్కువ నచ్చిన పెయింటింగ్ ఒకటి ఉంది.
రైట్ సైడ్లో ఒక పెయింటింగ్ ఉంది కదా, మదర్ ఇంకా బేబీని అంటే ఇలా పొట్టలో పెట్టుకున్నట్ల ఒక పెయింటింగ్ ఉంది కదా, అదైతే నాకు చాలా నచ్చింది అనమాట. ఇంకా దాని తర్వాత ఇక్కడ వినాయకుని పెయింటింగ్ కూడా ఉంది, చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ఆ ఏజ్తో సంబంధం లేకుండా పెద్దవాళ్ళ నుంచి ఇంకా స్టూడెంట్స్ అలా ఉంటారు కదా, ఆ ఏజ్ వాళ్ళ వరకు పెయింటింగ్స్ అయితే వేస్తున్నారు. ఇక్కడ చూసారా, ఇక్కడ ఆయన అప్పుడే పెయింటింగ్ వేసి కూర్చున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ అవన్నీ రంగులు అవన్నీ ఇక్కడ పెట్టి పెట్టారు. తర్వాత ఇంకా అలానే మేము లోపలికి వెళ్ళాము. వెళ్ళి తనతో అడుగుతున్నాం అనమాట, ఏం పెయింటింగ్ ఎలా వేస్తారని చెప్పేసి తనైతే చెప్తున్నాడు. ఇంకా నాకైతే ఆ పెయింటింగ్స్ అవన్నీ ఏం అర్థం లేదు, అర్థం అవ్వట్లేదు, కానీ నదీం అయితే వింటున్నాడు అనమాట. సో ఇక్కడైతే తను పెయింటింగ్ వేస్తున్నాడు చూడండి, ఎంత బాగా వేస్తున్నాడో. మన ప్రభాస్ గారి ఫో పెయింటింగ్ అయితే వేస్తున్నాడు. కల్కి మూవీలో తన ఈ గెటప్ ఉంటుంది కదా, సో అది ఎంత బాగా వేస్తాడో కదా. నిజంగా వాళ్ళ టాలెంట్కి అస్సలు మనము ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు నాకైతే. అంత బాగా వాళ్ళు అంటే ముందర ఎలాంటి ఫొటోస్ కానీ లైక్ ఏదైనా మొబైల్లో ఫోటో కానీ అలా ఏమీ పెట్టుకోలేదు, తను డైరెక్ట్గానే వేసేస్తున్నాడు. తన మైండ్లో ఎంత అంటే ఆ క్యారెక్టరైజేషన్ అవన్నీ ఎంత బాగా గుర్తుండాలో కదా. ఇంకా ఇక్కడ కూడా పెయింటింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చింది. అక్కడే మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉండిపోయాము. పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అలానే చూస్తూ ఉండిపోయాము. అంటే నాకు ఒకటే ఎప్పటి నుంచి ఒక డౌట్ ఏంటంటే వాళ్ళకి అంత మైండ్లో అలాంటి థాట్స్ ఎలా వస్తాయి అన్నది నాకు చాలా డౌట్ అనమాట. లైక్ ఇమాజినేషన్ మొత్తం ఇమాజిన్ చేసుకోవాలి అండ్ దాన్ని ఇలా ప్రజెంట్ చేయాలి, అది కూడా చాలా అందంగా ప్రజెంట్ చేస్తారు కదా. సో అదనమాట. ఇలా వీకెండ్లో ఏదో ఒకటి లైక్ ఇలా ఆర్ట్ గ్యాలరీ లేదంటే పిల్లల కోసం ఏదైనా ఫన్ యాక్టివిటీస్ అలా ఉండనే ఉంటాయి. ఎవ్రీ వీకెండ్ వెళ్ళినా బాగా టైంపాస్ అవుతుంది. ఇంకా తనైతే కలికి ప్రభాస్ గారిది అయితే వేస్తున్నాడు అనమాట. సో అలా మేమైతే అక్కడ బాగా టైంపాస్ చేసాము. టైంపాస్ చేసేసి తర్వాత నెక్స్ట్ ఫ్లోర్లో ఇంకా ఏమేమి ఉన్నాయి, ఏమైనా shopping చేయొచ్చా అన్నట్టయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ అన్ని రకాల మనకి shopping మాల్ అంటేనే అంతే కదా, లైక్ అన్నీ ఒకటే చోట దొరుకుతాయి. అందుకని చెప్పి shopping మాల్ బాగా టైంపాస్ అయిపోతుంది. ఒకటి చూడడానికి వెళ్తే ఇంకొకటి చూసుకుంటూ ఈజీగా టైం ఎలా గడుస్తుందో కూడా తెలియదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి వాకింగ్ కూడా బాగా చేసినట్లు అనిపిస్తుంది. సో అలా అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాను. పైన ట్రెండ్స్ ఉందన్నమాట, ట్రెండ్స్ ఉమెన్. ఇప్పుడు అన్నీ డివైడ్ చేశారు కానీ ఫస్ట్ అయితే అంతా కలిసే ఉండే, ట్రెండ్స్ మెన్ ఉమెన్ చిల్డ్రన్ అన్నీ కలిసే ఉంటుండే. ఇప్పుడు ఎందుకో కానీ ట్రెండ్స్ ఉమెన్ మెన్ అలా డివైడ్ అయితే చేశారు. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళాను. లాస్ట్ టైం వెళ్ళాను కానీ అన్ని ఓల్డ్ కలెక్షన్స్ ఉండే. ఇప్పుడు కూడా అంత పెద్ద కొత్త కలెక్షన్స్ అయితే లేవు, కానీ పర్లేదు బాగానే ఉన్నాయి. అండ్ ఇక్కడ నేను ఒక టా కుర్తా కుర్తీ చూపిస్తున్నాను కదా, అది చూశాను అనమాట. లైక్ ఎలా ఉంది అని చెప్పేసి చూద్దాం, నేను ఏం తీసుకుంటాను ఏంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే నేను సెలెక్ట్ చేసుకునే వెళ్ళి ట్రయల్ చేసి వచ్చాను. ఇదైతే నాకు బాగా నచ్చింది. సో ఫస్ట్ అయితే ట్రయల్ చేసి చూసాను అనమాట. అండ్ నేను మీకు అన్నీ చూపిస్తాను, వీటిలో నాకు ఏది సెట్ అయింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇది ఇంకొకటి ఇంకొకటి అనమాట సెట్, ఓన్లీ టాప్ ఒకటే. ఇంక ఇది థర్డ్ వన్ అనమాట. సో ఇది ఒక ఫస్ట్ వన్, అది నెక్స్ట్ సెకండ్, ఇది థర్డ్. బాగుంది, క్లాత్ కూడా అంత కంఫర్టబుల్గా ఉంది అనమాట. లైక్ మనం ఏది తీసుకున్నా మనకు కంఫర్ట్ చాలా ఇంపార్టెంట్ కదా. ఇదైతే చూడడానికి బాగుంది కానీ నాకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. సో అందులో నేనైతే ఒక టూ టాప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత లైఫ్ స్టైల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ వన్ ప్లస్ వన్ ఆఫర్ అని ఉండే, సో చూద్దాం కదా అన్నట్టు వెళ్ళాము. ఇంకా నదీం కూడా ఇక్కడ చూస్తున్నాడు. తనకి ఏవి అంత తొందరగా నచ్చవు అనమాట. తను చాలా అంటే ఒక పది చూస్తే అందులో ఒక్కటి సెలెక్ట్ చేయడానికి కూడా చాలాసేపు ఆలోచిస్తాడు. సో అదే నా బట్టలు అయితే వెంటనే సెలెక్ట్ చేసేస్తాడు, తనే సెలెక్ట్ చేస్తాడు అనమాట. తన సెలెక్షన్ చాలా బాగుంటుంది. ఇంకా తన బట్టలు మాత్రం చాలా సో ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. ఇంకా ఇక్కడైతే ఇది చూసాము, ఇదైతే బాగా నచ్చింది. సో తనైతే ట్రయల్ చేసి వచ్చాడు. అండ్ ఇది వచ్చేసి న్యూ అరైవల్ అనమాట. ఇందులో ఆఫర్ అయితే ఏం లేదు. ఇంకా ఇదే తీసుకోవాలని అయితే అనుకుంటున్నాడు. ఇంకా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను నేను ఏమేమి తీసుకున్నాను ఏది అన్నది. సో అలా మేమైతే ఇంకా shopping చేసి వస్తాము అనమాట. లైఫ్ స్టైల్లో కూడా లైక్ లైఫ్ స్టైల్లో కూడా ఆఫర్స్ బాగుంటాయి. ఇంకా అదే వెస్ట్రన్ వేర్ అలా వేసుకోవాలంటే మాత్రం మనకి వెస్ట్ సైడ్ వెస్ట్ సైడ్ అయితే చాలా బాగుంటుంది. లైక్ జెంట్స్కైనా లేడీస్కైనా కూడా వెస్ట్ సైడ్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది వెస్ట్రన్ వేర్. అండ్ ఇంకా అంటే మనకి రీజనబుల్ కాస్ట్లో కావాలి అంటే మాత్రం జుడియో జుడియోలో కూడా బాగుంటుంది. బట్ ఇప్పుడు జుడియో అనేది చాలా కామన్ అయిపోతుంది అనమాట. అంటే మనం బయటికి వెళ్తే మనం వేసుకున్న అట్లాంటివి ఒక ఐదారు అయితే కనిపిస్తూ ఉంటాయి, అంత కామన్ అయిపోయింది. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ బౌలింగ్ జరుగుతుందనమాట. సో ఎప్పుడైనా మీరు ఈ బౌలింగ్ ట్రై చేశారా? నేనైతే ఒకే ఒక్కసారి ట్రై చేశాను. అండ్ ఇక్కడ బౌలింగ్ ప్రైస్ వచ్చేసి వీక్ డేస్లో ఏమో two hundred rupees per person అనమాట. అండ్ వీకెండ్స్లో వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. సో అలా అనమాట. చాలా హెవీగా ఉంటుంది ఆ బాల్ అయితే. అసలు ఆ బాల్ ఎత్తేంతలోపే మనం కింద పడిపోవచ్చేమో, అంత హెవీగా ఉంటుంది. సో అదే అనమాట. ఇంకా దాని తర్వాత మేమైతే ఏం ట్రై చేయలేదు. ఇంకేదైనా ఫుడ్ తీసుకుందాం అన్నట్టు పైకైతే వెళ్ళాము. ఫుల్ రష్ ఉంది. ఇంకా ఆర్డర్ వచ్చేసరికి చాలా టైం పడుతుంది కదా, లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా లైట్ తీసేసుకున్నాము. అండ్ ఇక్కడ విఆర్ఎఫ్ఎక్స్ అనమాట.
పిల్లలైతే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు అసలుకు. ఇంకా ఫ్లైట్లో ఎక్కినట్టు, ఫ్లైట్ మనమే డ్రైవ్ చేస్తున్నట్లు, ఇంకా డైనోసార్ వరల్డ్లోకి వెళ్ళిపోయినట్టు అలా ఉందన్నమాట. సో మేము ట్రై చేద్దాం అనుకున్నాము, మళ్ళీ వద్దులే అన్నట్టు వెళ్ళిపోయాం అనమాట. అంటే ఒక్కొక్కరికి కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. తర్వాత ఇంకా లైట్లే నెక్స్ట్ ఎప్పుడైనా ట్రై చేయొచ్చు అన్నట్టు అనుకున్నమాట. అండ్ పిల్లలే ఎక్కువగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. సో అలా అనమాట. మీరు ఎప్పుడైనా ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేశారా? అండ్ మీకు ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేయడం అంటే ఇష్టమా అన్నది కూడా కామెంట్స్లో చెప్పండి. సో అలా మా వీకెండ్ అయితే ఇలా అయిపోయిందనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి డిన్నర్ చేసి అయితే పడుకున్నాము. ఇది ఇంకా market ninety nine market ninety nine అని ఉంటుందిలే, కానీ లోపల అన్నీ కాస్ట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసి డిన్నర్ చేసి అయితే పడుకుంటున్నాం అనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చితే please do like, share and subscribe. And me friends, me family మెంబర్స్కి షేర్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.